హాయ్ వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా రాయలసీమ స్టైల్లో చామదుంపల కారం పులుసు ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ముద్ద ముద్దకు తినాలనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం అర కేజీ వరకు చామదుంపలు తీసుకొని బాగా శుభ్రం చేసుకున్న తరువాత కుక్కర్లోకి వేసుకుందాం. వేసుకున్నాక అందులోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా విజిల్ అంతా పోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసి మీడియం సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కొద్దిగా మెంతులు వేసుకుని చిటపటలాడిన తరువాత అందులోకి సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిగడ్డ తరుగు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకుందాం. తరువాత అందులోకి శుభ్రం చేసుకుని మీడియం సైజులో రెండు టమేటాలు సన్నగా తరిగి అందులోకి వేసుకుందాం. పొట్టు తీసేసి దంచుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు అందులోకి వేసుకొని పూర్తిగా మగ్గేంత వరకు టమేటాలని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. తర్వాత మనం అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ కారపొడి, సరిపడంత సాల్ట్ అందులోకి వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వేగిన తరువాత అందులోకి పులుపుకు సరిపడంత పావు కప్పు చింతపండు రసం అందులోకి వేసుకుందాం. మొత్తాన్ని ఒక్కసారి కలుపుకున్న తరువాత ఒక కప్పు నీళ్ళు అందులోకి పోసుకొని ఐదు నిమిషాల పాటు ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మా రాయలసీమలో చామదుంపల కారపులుసు ఇలాగే చేస్తారు, లొట్టలేసుకొని తింటారనమాట. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీ ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి సపరేట్గా ఉడికించి ముక్కలుగా చేసుకున్న చామదుంపలు అందులోకి వేసుకొని మరో పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. మొత్తం బాగా ఉడికిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ కార పులుసు చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.